ఇన్స్టా, యూట్యూబ్ వంటి సామాజిక మాధ్యమాలు చొచ్చుకుపోతున్నట్టు ఈ రోజుల్లో ఈ ట్రావెల్ బ్యాగ్స్ కూడా వస్తున్నాయి. చూసింది చూసినట్టుగా, ఉన్నది ఉన్నట్టుగా వీటిలో నిక్షిప్తం చేయడం ఒక మంచి పరిణామం అని చెప్పి నేను భావిస్తున్నాను. ట్రావెల్ యాక్ట్స్ వరకు పర్వాలేదు, కానీ ముఖ్యమైన రాజకీయ పరిపాలనా అంశాలు, సమాజాన్ని విస్తృతంగా ప్రభావితం చేసే అంశాలు మాత్రం వక్రీకరణలు, అర్ధ సత్యాలు ఇప్పటికి కూడా కనబడుతున్నాయి. సోషల్ మీడియా మొదట్లో చాలా పాజిటివ్గా ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియా కాస్త యాంటీ సోషల్ మీడియాగా తయారైపోతుందని చెప్పి భయం కలుగుతుంది. అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు. అది కూడా ఏం చేయగలదో నాకు అర్థం కాదు. నేను చెప్పాక నాకు అంత పెద్దగా చదువుకున్నవాడిని కాదు నేను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నేను ఇక్కడ ఉంటే అక్కడ ఉన్నట్టుగా చూపించి ఇంకేదో చేస్తున్నట్టుగా చేస్తే ఏమవుతుంది, దీనికి పరిష్కారం ఏంది? సరే అంటే పద్ధతిలో నడపగలిగితే మంచిదే. ఇప్పుడు సోషల్ మీడియాని కాస్త అదుపులో పెట్టాలనేది కేంద్రం ఏదో కొన్ని తీసుకొస్తుంటే దాన్ని గొడవ కూడా చేస్తారు అంతా కూడా. మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారని. కంట్రోల్ చేయకపోతే అది వచ్చే పరిణామాలు ఏందో మీరు చూశారు.
నా సినిమా చేస్తావు నువ్వు?
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా సోషల్ మీడియాని ఎలా వాడుకున్నారు, వాడుకునేట్టుగా చేశారు, దాని పరిణామాలు ఏమిటి, దాని పరిణామాలు ఇప్పుడు కొంతమంది అనుభవిస్తున్నారు.
ఊరుకున్నాను నేను. ఎంత తెలుగుందో ఇల్లు.
అదేమంటే మేము అనుకోలేదు, నేను కాదండి, ఆయన ఎవరో ఎక్కడి నుంచో చెప్పాడు, ఆయన చెప్తే నీకు బుద్ధి ఉన్నప్పుడే చేయడానికి సింపుల్. ఇది వేరే విషయం అనుకోండి. నేను రాజకీయాల్లోకి ఆ వ్యక్తుల గురించి పోను, నేను రాజకీయాల్లో లేను నేను ఇప్పుడు, అందువల్ల నాకు దాని గురించి పెద్ద ఇది లేదు. కానీ జరుగుతున్న విషయాలు వాటి గురించి సహజంగా ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా ఆందోళనగా ఉంటుంది. అందువల్ల చరిత్ర అనేది కేవలం చరిత్రకారులు లేకపోతే రచయితలకు మాత్రమే పరిమితం కాకూడదు. అది సమాజంలోని అందరి యొక్క బాధ్యతగా ఉండాలని చెప్పి నేను భావిస్తున్నాను. చాలా సంతోషం, మంచి పుస్తకం ఆవిష్కరించే ఈ కార్యక్రమంలో అందరం కలిసి పాల్గొన్నాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక మాట చెప్పాలా, ఏంటంటే ప్రపంచం అంతా ఆర్థిక వ్యవస్థ చాలా కుదుపులకు లోనైపోతుంది. ఎవరికి వాళ్ళు ఎలా ఈ ఆందోళనకర పరిస్థితులు ఎదుర్కొంటామని చెప్పి బాధపడుతున్న తరుణంలో ఎంతో అభివృద్ధి చెందిన దేశాలు కూడా ఆ ఐరోపా దేశాలతో సహా అన్ని దేశాల్లో ఇవాళ ఆందోళనకరమైన పరిస్థితులు నెలకొన్న తరుణంలో మన భారతదేశంలో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన ఒక సమర్థవంతమైన ఆర్థిక